హోమం ఆపాలని చూసిన జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదని శివన్నారాయణకి చెప్పిన గురూజీ. ఇంతకు ఏం జరిగింది? అసలు హోమం ఆపాలని జ్యోత్స్న చూడడమేంటి? మీ సొంత మనవరాలు కాదని శివన్నారాయణకి గురూజీ చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళని శివన్నారాయణ కానీ సుమిత్ర కానీ దశరథ కానీ ఎంతో చక్కగా పలకరిస్తారు. ఎందుకంటే శ్రీధరు రెండో భార్య అయిన కావేరి, స్వప్న, కాశీ అందరూ కూడా వస్తారు కదా, వాళ్ళ గురించే గుమ్మాలో నిలబడి మరీ ఎదురు చూసి వాళ్ళకి ఆహ్వానం పలికి లోపలికి తీసుకువెళ్ళడం కోసం బయట ఎదురు చూసిన వాళ్ళని ఎంతో చక్కగా పలకరించేసరికి జ్యోత్స్న ఐదుగురు ముత్తైదువులకు పసుపు రాయాలని నేను మనసులో అనుకున్నాను, నువ్వు ఈ ఐదుగురికి ముత్తైదులకి పసుపు రాయి అని చెప్పి అనేసరికి ముందుగా నేను అత్తకు రాస్తాను అని చెప్తుంది. రాస్తాను అని చెప్పింది నెమ్మదిగా సైలెంట్గా రాయొచ్చు కదా, పొల్లేరుపు మాటలు మాట్లాడడం జ్యోత్స్న అలవాటే కదా, అయినా పసుపు ఎందుకు రాస్తారు, ఎవరికి రాస్తారు అంటూ నానా ప్రశ్నలు వేసి అటు తిరిగి ఇటు తిరిగి అత్త పక్కన మామయ్య లేడు కదా అంటూ మాట్లాడి అటు తిరిగి గురి పెట్టింది ఒకరి వైపు అయితే బాణం మరొకరికి దూసుకెళ్ళినట్టుగా కావేరిని కించపరుస్తూ ఉంపుడు గత్త అన్న మాట దగ్గర ఆగుతుంది. ఒక్కసారిగా కావేరి స్వప్న ఇద్దరు కూడా కళ్ళంట నీళ్లు తిరిగేసరికి ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదు మమ్మీ అని చెప్పి కావేరిని తీసుకుని వెళ్ళబోతూ ఉండగా కార్తీక్ వస్తాడు. ఏం జరిగింది చిన్నమ్మ అని చెప్పనేసరికి జ్యోత్స్న మాకు బాగా మర్యాద చేసింది, రమ్మని చెప్పడంతో రాను అని చెప్పుంటే సరిపోయేది, ఆ ఇంటికొచ్చి పిలిచింది ఈ ఇంటి దగ్గర అవమానించడం కోసమని తెలియక వచ్చాం కార్తీక్ అంటూ మాట్లాడేసరికి జ్యోత్స్న కావేరికి స్వప్నకు క్షమాపణ చెప్పాలి అని చెప్పనేసరికి ఎందుకు క్షమాపణ చెప్పడం, ఏదో చిన్న మాట అనింది అనగానే అత్త కొట్టేంత మాట అనే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుని ఇంటి దాకా వచ్చిన వాళ్ళు ఎందుకు వెనక్కి వెళ్తారు? చెప్పడానికి అంత ఇబ్బంది పడుతున్నారంటే జ్యోత్స్న ఎంత పెద్ద మాట అనిందో తెలియంది కాదు. క్షమాపణ చెప్పి తీరాల్సిందే అనేసరికి ఇంకా జ్యోత్స్న కాస్త క్షమాపణ చెప్పడంతో పాటు సుమిత్ర అయితే ముందు కావేరి కాళ్ళకి పసుపు రాయి అని చెప్పనేసరికి ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టుగా ఇంత కోట్ల ఆస్తి ఉన్న నేను దీన్ని కాళ్ళు పట్టుకోవడమా అని చెప్పి ఇంకా అలా నిలబడిపోయేసరికి నేను రాస్తానులే జో సుమిత్ర అని చెప్పాను, కానీ రాయవలసింది మీరు కాదత్తయ్య, జ్యోత్స్న రాయాలి, రాయి జ్యోత్స్న అంటూ చెప్పడంతో ఇంకా అక్కడ నుంచున్న కార్తి, దీప, స్వప్న, కావేరి, కాంచన వీళ్ళ నలుగురికి కూడా కాళ్ళకి పసుపు రాస్తుంది. రాసేసేసరికి చెప్తాను ఈ హోమం ఎలా జరుగుతుందో అది చూస్తాను అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉండగానే కార్తీక్ జ్యోత్స్నని ఆపుతాడు. ఏంటి జ్యోత్స్న, నిన్న చెప్పింది నీకు బుర్రకెక్కలేదా ఏంటి? ఎదుటి వాళ్ళని కత్తులతోటో లేక వేరే ఆయుధాలతోనో చంపనవసరం లేదు, నీలాంటిది నీ నోటి మాటతో చాలు, వాళ్ళ ప్రాణం పోయేదాకా నీ నోటి మాట గుర్తుండిపోతుంది. నువ్వు ఎంత పెద్ద మాట అనుంటావో నేను అర్థం చేసుకోగలను. ఆ నోరు కడ్డు అదుపు ఉండదా ఏంటి? ఈ హోమం ఈ ఇంటి క్షేమం కోసం జరుగుతుంది. నా కుటుంబానికి నా కుటుంబానికి ఏదైనా జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోను. పోనీలే కదా అని వదిలేస్తున్నాను అనుకుంటున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోనాను. కానీ నీ కుటుంబం ఏంటి బావా, అందులో నేను లేనా అని చెప్పాను. కానీ ఉన్నావో లేవో నువ్వే ఆలోచించుకో జ్యోత్స్న. నీ కుటుంబం అని నువ్వు అనుకున్నావంటే ఖచ్చితంగా ఏ ఆపద రాకుండా ఎలాంటి ఆటంకం లేకుండా ఈ హోమం జరిపిస్తావు. కానీ నీ కుటుంబం కాదు అనుకుంటున్నావు కాబట్టే కదా అత్త మావయ్య విడిపోవడానికి కారణమయ్యావు. ఈరోజు ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించాలి అన్న బుద్ధి నీలో కలిగింది. నువ్విలా తయారవడానికి కారణం పారిజాతం అనుకున్నాను. పారిజాతం కూడా ఏదైనా మాట అన్నా అది జోక్గానే అంటుంది తప్ప ఎదుటి వాళ్ళ గుండెల్లో గుచ్చుకునేటట్టుగా పారిజాతం ఎప్పుడూ మాట్లాడింది లేదు. నువ్వు మాట్లాడతావు, మరి నీకు ఎవరు బుద్ధులొచ్చాయో ఏంటో అనుకుంటూ కార్తీక్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి బావ ఇదేంటి ఇలా మాట్లాడాడు, ఎవరు బుద్ధులొచ్చాయో ఏంటో అంటే నేను ఇంటి వారసురాల్ని కాదనా, సుమిత్ర దశరథుల కూతుర్ని కాదనా, బావకు నిజం తెలిసి మాట అన్నాడా లేక నార్మల్గానే అంటే నాకు ఇలా అనిపిస్తుందా అని చెప్పి ఇంకా జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఏంటే ఎక్కడ ఆగిపోయావు అని చెప్పాను కానీ బావ అని చెప్పనేసరికి కార్తీక్ ఎప్పుడు ఏదోటి అంటాడు. చూడు జ్యోత్స్న, నువ్వు రాత్రి అన్నదానికి నాకు రాత్రి అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. ఈ కుటుంబంలో నేను లేను అన్నావు, నువ్వు లేకపోవచ్చు, నేనున్నాను కదా. ఈ కుటుంబానికి ఏదైనా ఆపద కలిగితే నాకు ఆపద వచ్చినట్టే కదా, ప్రమాదం వచ్చినట్టే కదా. అంటే నాకు ఆపద కలిగినా పర్వాలేదా? అయినా నీకు తల్లి తండ్రిలా పెంచిన వాళ్ళే లెక్కలేదు, నేనంటూ మా లెక్కుందా ఏంటి నీకేమైనాను? నేను నీ సొంత నానమ్మనన్న విషయం తెలిసిన తర్వాతే కదా వాళ్ళు నీ సొంత తల్లిదండ్రులు కాదన్న విషయం తెలిసింది. కానీ నీలో మార్పు రావాలి జ్యోత్స్న, ఖచ్చితంగా మార్పు రావాలి. నువ్వు ఇలానే ఉంటే చాలా ప్రమాదాన్నే కొని తెచ్చుకున్న దానివి అవుతావు. నీ తల తలని కొరివితో గోక్కున్న దానివి అవుతావు. తర్వాత నీ ఇష్టం. హోమం ఆపాలని మాత్రం ప్రయత్నించుకో అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళు గ్రాని, నేను ఏం చేయాలో అదే చేస్తానంటూ జ్యోత్స్న కాస్త లోపలికి వెళ్తుంది.
ఇంకా హోమం దగ్గర అయితే కావేరిని, శ్రీధర్ని, కాంచనని కూర్చోమంటారు. కూర్చోను అని చెప్పి కావేరి చెప్పేస్తుంది, కాంచన కూడా చెప్పేస్తుంది. ఇంకా శ్రీధర్ ఒక్కడు కూర్చుని హోమం ఏం చేస్తాడు? దశరథ నువ్వు సుమిత్ర కూర్చోండి, దీప కార్తిక్ మీరిద్దరు కూడా హోమం దగ్గర కూర్చోండి అని చెప్పనేసరికి మేమెందుకులే తాత అని చెప్పాను కానీ మీరు కూడా ఉండాలి, పారిజాతం నువ్వు కూడా హోమం దగ్గర కూర్చో అని చెప్పి ఇంకా వీళ్ళ మూడు జంటలు అటు పంతులు గారు అంటే పూజారి గారు మొత్తం అందరూ కూడా హోమం దగ్గర కూర్చుంటారు. నేను చెప్పిన వాళ్ళందరూ వచ్చేటట్టుగా చేశారా శివనారాయణ గారు అని చెప్పాను కానీ మీరు చెప్పినట్టుగా నా బంధంతో రక్త సంబంధం అనుబంధం పెనవేసుకుని ఉన్న ప్రతి ఒక్కరిని నేను ఇంటికి పిలిచాను అనగానే మరొక మాట, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు బట్టలు పెట్టే పంపించాలి అని చెప్పనేసరికి అయ్యో ఆ విషయం మీరు ప్రత్యేకించి చెప్పాలా, నేను అన్ని ఏర్పాట్లు చేయించాను ఏరా కార్తీక్ అనగానే అంతా ఏర్పాటు చేశాం తాత అని చెప్పనేసరికి ఇంకా హోమం కాస్త స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసేసరికి ఇంకా జ్యోత్స్న పంతులు గారు పక్కనే కూర్చుని ఉంటుంది. పంతులు గారు అన్నీ చూస్తూ ఉంటారు. మనవరాలెవరో ఏంటో అన్నీ పంతులు గారికి తెలుసు కదా, దీప ఇంటి వారసురాలని జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని. సో అంతా తెలిసినందువల్ల అమ్మ నువ్వు మొదలు పెట్టమ్మా అని చెప్పి ఇంటి రక్తం ఇంటి పాసం నువ్వు నువ్వు మొదలుపెట్టు అని చెప్పి దీపనే మొదటగా హోమంలో ఇంకా ఆ నూనె పోయడం, ఆ అన్నీ అంటే నవధాన్యాలు వేయడం అన్నీ హోమంలో చేస్తూ ఉంటారు. నేను చేసిన తర్వాత ఒక్కొక్కరుగా మీరు చేస్తూ ఉండండి అని చెప్పాను కానీ అలాగే అని చెప్పి హోమం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి జ్యోత్స్న ఎలా హోమాన్ని ఆపాలి, ఏ రకంగా ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించిన జ్యోత్స్న జ్యోత్స్న పూజారి గారి పక్కనే కూర్చుంటుంది కదా. పూజారి గారు మాత్రం జ్యోత్స్నను నువ్వు ఎంత ఆపాలని ప్రయత్నించినా ఈ హోమం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు అని చెప్పి జ్యోత్స్న ముందు చెప్తాడు. చెప్పేసేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి స్వామి, నేను హోమం ఆపాలని చూస్తున్నానన్న విషయం గురువుగారికి ఎలా తెలిసింది, గురువుగారు ఎలా అంటున్నారేంటి అని చెప్పి అనుకుంటూనే మీ అంచనాలకు తగ్గట్టుగా నేనెందుకు ఉంటాను గురువుగారు, నేను చెయ్యాలనుకున్నది నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి గురువుగారు సంచిలో ఒకటి తీసుకొస్తారు. అది హోమంలో వేస్తే ఎలాంటి దోషాలున్నా పోతాయని చెప్పి చిన్న డబ్బాలో ఒకటి తీసుకొస్తారు, అంటే ఆయిల్ మాట. తీసుకొచ్చేసరికి దాన్ని కాస్త సైడ్ చేసేస్తుంది జ్యోత్స్న. చేయి పెట్టేసరికి ఏదో దొరుకుతుంది, దాన్ని కాస్త దాని చీర చెంగులో దాచేసుకుని పెట్టేసుకుంటుంది. పెట్టేసుకుని జ్యోత్స్న పక్కనే కూర్చుని ఉంటుంది. సడన్గా అక్కడి నుంచి లేచి పక్కకు వెళ్ళిపోతుంది జ్యోత్స్న.
వెళ్ళిపోయేసరికి ఇప్పటి వరకు ఇక్కడ కూర్చున్నమ్మ ఇప్పుడే ఎందుకు వెళ్ళింది అని అనుకుంటూనే గురువుగారు హోమం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేస్తూనే ఉండండి, సుమారు మూడు గంటలు పడుతుంది హోమానికి, ఈలోపు భోజనం చెయ్యాలి అనుకున్న సిద్ధ అన్నీ సిద్ధం చేయడానికి బయట ఉన్నారా అనగానే చేసేవాళ్ళు ఉన్నారు అని చెప్పనేసరికి మామయ్య గారు మేము చూసుకుంటాంలే, కాశీ నేను ఉన్నారు కదా, దాసు కూడా వస్తాడు, మీరు కంగారు పడకండి, హోమం నిర్విఘ్నంగా జరగాలి, ఎలాంటి ఆటంకం జరగకూడదు అని చెప్పి ఇంకా శ్రీధర్ చెప్తాడు. చెప్పేసరికి అలాగే శ్రీధర్ అని చెప్పాను కానీ మీరు హోమం చేస్తున్నంతసేపు ఎలాంటి దోషం ఉండకూడదు మా కుటుంబానికి అని చెప్పి అనుకుంటూనే హోమం చేస్తూ ఉండండి అని చెప్పాను కానీ సరే అని ఇంకా అలానే తలుచుకుంటూ ఉంటారు. దీప పొగరు అన జ్యోత్స్న పొగరు అనగాలి అన్నట్టుగా కార్తీక్ వీళ్ళంతా కూడా చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి కావేరి అని చెప్పి పిలుస్తుంది. ఎవరు? సుమిత్ర. చెప్పొదునా అని చెప్పాను కానీ అందరికీ టీ పెట్టి ఇవ్వమని చెప్పు, చాలాసేపటి నుంచి కూర్చున్నారు కదా అని చెప్పాను కానీ అలాగే వదినా అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి పని మనుషులు ఉంటే వాళ్ళకి టీ పెట్టమని చెప్తుంది. సరేనని ఇంకంటే ఇంట్లో మనిషి, ఒక ఇంటికొచ్చిన మనిషిని చుట్టంలా మనిషి అలా అనుకుంటే తను పరాయిదవుతుంది కదా. సో సుమిత్ర అప్పుడప్పుడు పిలిచి వాళ్ళకి అది చెప్ అది ఇవ్వి ఇది ఇవ్వి అది కావాలి ఇది కావాలి అది కా అది ఇది అని అన్ని పనులు మా ఇంట్లో మనిషికి ఎలా అయితే మనం పనులు చెప్తాము, సో కావేరి అదే మనిషిగా ఉండాలి అన్న ఉద్దేశంతో అలాగే పనులు చెప్తూ ఉంటుంది. పారిజాతం శివన్నారాయణ పక్కన కూర్చుని హోమం చేస్తూ ఉండడం చాలా సంతోషం అనిపిస్తుంది. జ్యోత్స్న చూస్తే సంబరపడుతుంది అనుకుంటూ చూసేసరికి జ్యోత్స్న ఎక్కడా కనిపించదు. జ్యోత్స్న కోసం చూస్తుంది పారిజాతం. జ్యోత్స్న కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిపోయింది జ్యోత్స్న, ఈ హోమం ఆపడానికి ఏమన్నా ప్రయత్నాలు చేస్తుందేమో. జ్యోత్స్నకు ఆల్రెడీ చెప్పాను హోమం ఆపే ప్రయత్నం చెయ్యొద్దు అని, అయినా అదెక్కడ నా మాట వింటుంది, నా చెయ్యి దాటిపోయింది ఎప్పుడో. దానికి నచ్చినట్టు చేయడం తప్ప మనం చెప్పినట్టు అది ఎప్పటికీ చెయ్యదు అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అనుకుంటుంది. అనుకునేసరికి శివన్నారాయణ గారు ఈ హోమం అన్నీ తెప్పించారా అని చెప్పాను కానీ మీరు చెప్పినవన్నీ చెప్ తెప్పించాను అనగానే నేను ఒక తైలం తీసుకొచ్చాను, ఆ తైలాన్ని హో హోమంలో వేస్తే ఇంకా ఈ హోమం సగ్ పూర్తిగా సంపూర్ణంగా ముగిసినట్టే అని చెప్పనేసరికి సరే అని ఇంకా తైలం కోసం గురువుగారితో పాటు వచ్చిన తన శిష్యుడికి చెప్తారు. చెప్పేసరికి శిష్యుడు సంచిలో వెతికేసరికి తైలం కనిపించదు. కనిపించకపోవడంతో గురువుగారు కంగారు పడుతూ ఉంటారు. ఏమైంది గురువుగారు అని చెప్పాను కానీ నేను చెప్పి నేను చెప్పిన తైలాన్ని తీసుకొచ్చాను కానీ అది ఇప్పుడు కనిపించట్లేదు అని చెప్పనేసరికి మీరు ఇంటి దగ్గర నుంచే తీసుకురాలేదేమో గురువుగారు అని చెప్పాను. కానీ లేదు లేదు, నేను నా సంచిలోనే వేసుకుని వచ్చాను అని చెప్పి వెంటనే గురువుగారు తన దివ్య దృష్టితో హోమం ఆగడానికి ప్రయత్నం చేశారు. అడుగు పడింది అని చెప్పనేసరికి హోమం ఆపడానికి ఎవరు ప్రయత్నం చేశారు అని చెప్పనగానే ఈ ఇంటి వారసురాలు కాదు అని తెలిసి ఈ ఇంటితో తనకు ఎలాంటి సంబంధం లేదని, హోమం ఆగిపోయినా ఎలాంటి ఇబ్బంది లేదని అనుకున్న వ్యక్తే చేశారు అని చెప్పనేసరికి ఈ ఇంటితో సంబంధం లేని వ్యక్తులు ఎవరూ లేరు కదా అనగానే ఒక్కరున్నారు అని చెప్పనేసరికి పారిజాతం కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇంటితో సంబంధం లేని వాళ్ళు ఇంట్లో ఎవరున్నారు? జ్యోత్స్న కాదు, జ్యోత్స్న ఒక్కతే కదా, సో జ్యోత్స్న పేరు ఎక్కడ బయట పెడతారో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి గురువుగారు ఏం మాట్లాడుతున్నారు? ఈ ఇంటికి సంబంధం లేని వ్యక్తిని, ఈ ఇంటితో ఎలాంటి బంధం లేని వ్యక్తిని ఎవరిని పిలవలేదు అని చెప్పనేసరికి మీరు బంధం ఉంది అని అనుకుంటే బంధం ఉన్నట్టు, లేదు అనుకుంటే లేదు. అలాంటి వ్యక్తి ఒక ఒకరు ఉన్నారు, ఆ వ్యక్తే నేను తీసుకొచ్చిన తైలాన్ని తీసేశారు అని చెప్పాను. కానీ ఎవరా వ్యక్తి అని చెప్పనేసరికి అప్పుడే జ్యోత్స్న ఇంటి లోపలికి వస్తుంది. అప్పటి వరకు బయట ఉంది కదా, ఇంటి లోపలికి అప్పుడే వస్తుంది. వచ్చేసరికి ఇంకా వేలు పెట్టి చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి గురువుగారు ఇలా చెప్పేశారు అనుకుంటూ పారిజాతం షాక్ అయిపోతుంది. జ్యోత్స్న అని చెప్పనగానే అవును అని చెప్పనేసరికి అదేంటి గురువుగారు తనకు ఈ ఇంటితో సంబంధం లేకపోవడం ఏంటి? బంధం ఉంది అనుకుంటే ఉండడం ఏంటి, లేదు అనుకుంటే లేకపోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు గురువుగారు అనగానే ఏంటి శివనారాయణ గారు నేను చెప్పింది అబద్ధమా? అయితే మీ భార్యను అడగండి, పక్కనే కదా ఉంది మీ భార్య అని చెప్పనేసరికి ఏంటి పారిజాతం ఏంటిదంతా అని చెప్పనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. తన నోట మాట రాదులేండి, ఎందుకంటే తన మనవరాల్ని ఈ ఇంటి వారసురాలుగా చేసింది కదా, సో ఆ విషయాన్ని బయట పెట్టే ప్రయత్నము చెయ్యలేరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి గురువుగారు ఏంటి మీరనేది, తన మనవరాల్ని ఇంటి వారసురాలుగా చేయడం ఏంటి అని చెప్పాను. కానీ అవును శివన్నారాయణ గారు, మీరనుకుంటున్నట్టు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, సుమిత్ర దశరథుల కూతురు కానే కాదు, మీ భార్య మనవరాలు అంటే మీ భార్య కొడుకు కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. అసలేంటి స్వామి ఏంటిదంతా అని చెప్పనగానే బిడ్డ పసిగొడ్డుగా ఉండగానే చేతులు మారాయి, పైన ఉండవలసిన బిడ్డను కాస్త నేల మట్టానికి దించేసి నేల మట్టంలో ఉండవలసిన బిడ్డను కాస్త పై అంతస్తుకు తీసుకొచ్చింది మీ భార్య అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ఏంటి స్వామి మీరనేది అనగానే, తన కూతురు తన కొడుకు కూతుర్ని తీసుకొచ్చి మీ కొడుకు కూతురుగా చేసింది. మీ కొడుకు కూతుర్ని కాస్త తీసుకెళ్ళి ఆ భగవంతుడి దగ్గరికి పంపించాలని తను అనుకున్నా ఆ భగవంతుడు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాడు కదా. ఆ బిడ్డను చేర్చవలసిన స్థానానికి చేర్చాడు. ఇప్పుడు ఆ బిడ్డ ఈ ఇంట్లోనే ఉంది, మీ ఇంటి వారసురాలు మీ ఇంట్లోనే ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న ఈ గురువుగారికి అన్ని విషయాలు తెలుసు, నేను అక్కడ ఉన్న తైలం తీయకుండా ఉండవలసింది. ఇప్పుడు గురువుగారు దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం చెప్పేస్తారో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉండగానే, చెప్పేస్తాను, క్షణం కూడా ఆలోచించను బాలిక అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి ఆ ఇంటి వారసురాలు ఎవరో ఎక్కడ ఉండడం ఏంటి అనగానే, ఆ బిడ్డ ఎవరో కాదు, మీ మనవడి భార్య దీప అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. దీప ఇంటి వారసురాల ఏంటి గురువుగారు ఏం మాట్లాడుతున్నారు, దీప ఇంటి వారసురాలేంటి అని చెప్పనగానే, అవును శివన్నారాయణ గారు, గురువుగారు ఇప్పటి వరకు చెప్పిందంతా అక్షర సత్యం అని చెప్పి దాసు కాస్త అప్పుడు వస్తాడు. అప్పుడు వచ్చేసరికి ఏంటి దాసు ఏమంటున్నావు అనగానే, గురువుగారు చెప్పిందంతా కూడా నిజమే. బిడ్డలు పసిగొడ్డులుగా ఉండగా ఉండగానే చేతులు మారాయి. మా అమ్మ నా కూతుర్ని తీసుకొచ్చి దశరథన్నయ్య కూతుర్ని చేసింది. దశరథన్నయ్య కూతుర్ని కాస్త సైదులుగాడికిచ్చి ప్రాణం తీయమని చెప్పింది. సైదులుగాడు చూస్తూ చూస్తూ ఒక ఆడబిడ్డ పసిబిడ్డ ప్రాణాలు తీయడం ఇష్టం లేక ఒక బస్ స్టాండ్లో వదిలేస్తే ఆ బిడ్డను కాస్త కుబేరు తన కన్న బిడ్డలా పెంచుకున్నాడు అని చెప్పనేసరికి, అవునయ్యా, కుబేరు సొంత బిడ్డ కాదు దీప, కుబేర్ పెంచుకున్న బిడ్డ. ఆ రోజు ఫుల్లుగా వర్షం పడుతుంది. సిటీ నుంచి వస్తూ వస్తూ ఈ పసిబిడ్డను తీసుకొచ్చాడు. ఆ క్షణం నుంచి బిడ్డ మీద నేను కోపాన్ని పెంచుకున్నాను. నా తమ్ముడు చనిపోతూ చనిపోతూ ఈ బిడ్డ ఎట్టి పరిస్థితుల్లో అనాథ బిడ్డ కాదని నా మీద ఒట్టు వేయించుకున్నాడు. అందుకే ఇప్పటి వరకు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. ఎప్పుడైతే దాసుగారు నా తమ్ముడు ఫోటోను చూపించారో అప్పుడే దీపే ఆ బిడ్డ అన్న విషయం చెప్పాను. దీపకు కూడా నీ కన్న తండ్రి కుబేరు కాదని చెప్పాను అనగానే ఆ విషయం దాసు మామయ్య దీపకు అటాక్ జరిగినప్పుడే చెప్పాడు. ఆ విషయం తెలిసిన తర్వాతే దీప డిశ్చార్జ్ అవ్వడంతోటే నేను ఈ ఇంటికే తీసుకొచ్చాను, కావాలనే తీసుకొచ్చాను. ఆ తర్వాత జరిగిన ఒక గొడవలో దీపకు నిజం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది.
దీపకు తెలుసు మీరే తన కన్న తల్లిదండ్రులని. దీపకు తెలుసు ఇదే తన ఇంటి వారస్ వార ఈ ఇంటి వారసురాలే తనన్న విషయం కూడా తనకు తెలుసు. పైగా జ్యోత్స్నకు కూడా తెలుసు దీపే ఇంటి అసలైన వారసురాలని, జ్యోత్స్నకు ఎలాంటి సంబంధం లేదు అన్న విషయం కూడా తనకు తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న అయితే. ఏంటిదంతా కావాలనే ప్లాన్ చేశారా? ఇదంతా కావాలని జరిగిన ప్లానా? ఇప్పుడు నేను ఏం చెప్పినా ఇంట్లో వాళ్ళు నమ్మరు అని చెప్పి అనుకుంటూనే జ్యోత్స్న ఉండిపోతుంది. చూడు జ్యోత్స్న, నువ్వేం చెయ్యాలనుకున్నా ఈ హోమం ఆగదు అని ఆల్రెడీ నీకు ముందే చెప్పాను. నువ్వు తీసిన తైలాన్ని తీసుకొచ్చి నా చేతిలో పెడితే బాగుంటుంది, లేదంటే మాత్రం నీకు ఎలాంటి గతి పడుతుందో కూడా నీ ఊహకు కూడా అందదు అని చెప్పాను. కానీ స్వామీజీ గబగబా వెళ్ళి జ్యోత్స్న ఎక్కడ దాచిపెట్టిందో అక్కడి నుంచి కాస్త అది తీసుకొచ్చి ఇంకా తైలాన్ని హోమంలో పోసేసరికి హోమం దివ్య దివ్యంగా పూర్తయింది అని చెప్పి పం గురువు గారు చెప్తారు. చెప్పిన తర్వాత అమ్మ దీప అని చెప్పి దీపను ముందుకు తీసుకొస్తారు. శివన్నారాయణ గారు, దశరథ్ గారు, సుమిత్ర గారు, మీ ఇంటి అసలైన వారసురాలు దీప, దీపే ఇంటి అసలైన వారసురాలు, మీరు ఎప్పటికైనా గుర్తు పెట్టుకోండి అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా పారిజాతం అయితే జ్యోత్స్న మీద చాలా కోపంతో ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే అలా నిలబడిపోయేసరికి ఇంకా ఇక్కడే నిలబడి ఉన్నారు, తక్షణమే నా ఇంటిని వదిలి నా జీవితాల్లోంచి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి అది కాదు తాత అనగాని, ఎవరే నీకు తాత? ఆ పారిజాతాన్ని నేను పెళ్లి చేసుకున్నాను కానీ పారిజాతం కుటుంబంలో వాళ్ళు ఎవరు కూడా నా బంధువులు కాదు. దాసు తన మంచితనంతో తన మీద నాకున్న కోపాన్ని కూడా తగ్గించుకున్నాడు. కానీ నీలాంటి దాన్ని తండ్రి నీలాంటిది కూడా నాకు ఇంత ద్రోహం చేస్తుందని, నా మనవరాల మీద అటాక్ చేస్తుందన్న విషయం తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ అదేంటి తాత, ఇన్ని సంవత్సరాలు నేను నీ మనవరాలుగానే కదా పెరిగాను, నేను పుట్టడం మా ఇంట్లో పుట్టినా నేను పెరిగింది ఇంట్లోనే కదా అనగానే, అందుకేనా అంత విశ్వాసం చూపించావు, నా కొడుకు కోడలు విడిపోవడానికి కారణమయ్యావు, అందుకనేనా నా మనవరాలి స్థానంలో ఉండాల్సిన నా మనవరాలు అక్కడ ఉండకుండా నువ్వు నా మనవరాలి స్థానంలో ఉండి నా మనవరాలికి ప్రమాదం తలపెట్టాలని చూసావు, అందుకనేనా అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు తాత, దీప ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలియదు అని చెప్పాను. కానీ తెలిసే నువ్వు ప్రమాదాలు తలపెట్టావు, అసలు దీప ప్రాణాలు తీయాలని ఎందుకనుకున్నావు అని చెప్పాను. కానీ దీప ప్రాణాలు కాదు నాన్న, దాసు ప్రాణాలే తీయడానికి వెనకాడంది దీప ప్రాణాలు తీయ తీయడానికి వెనకాడుతుందని ఎలా అనుకుంటాము? కన్న తండ్రి అని తెలిసిన తర్వాత కూడా దాసుని చంపాలని చూసింది. నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది. దాసు నిజం చెప్పేయడానికి ప్రయత్నం చేసుంటాడు. అందుకనే దాసు ఎక్కడ నిజం బయట పెట్టేస్తాడేమోనన్న భయంతోనే జ్యోత్స్న కావాలనే దాసును అంతమందించి దాసును అంతమందించడంతో పాటు ఈ నిజాన్ని కూడా చంపేయాలి, అనగదొక్కేయాలి అనుకుంది. కానీ దాసుని తను చంపడం నేను చూశాను. ఆ క్షణం నుంచి కూడా జ్యోత్స్న మీద నాకు అనుమానం మొదలైంది. పిన్ని జ్యోత్స్న కలిసి ఎప్పుడూ మాట్లాడుకోవడం, ఇద్దరూ ఒకే మాట మీద ఉండడం, ఇదంతా కూడా గమనించడం జరిగింది. నిజానికి నాకు అసలు విషయం ఏంటో తెలియలేదు. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన విషయం కదా, అది మూడో కంటికి కూడా తెలియదు అని చెప్పి పారిజాతం అనుకుంది. కానీ అప్పుడే విషయం అంతా నాకు తెలుసు. తెలిసినా నేను చెప్పలేదు. మీ ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడే జ్యోత్స్న జాతకాన్ని, దీప చేతిని చూశాను. అప్పుడు నాకు అర్థమైంది దీపే ఇంటి అసలైన వారసురాలని. ఆ విషయం చెప్తే దీపకు ప్రాణగండాలు ఉన్నాయి అన్న ఉద్దేశంతోనే నేను ఆ నిజాన్ని కూడా ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా షాక్ అయిపోయి జ్యోత్స్నని ఇంట్లోంచి బయటకు గెంటేసే ప్రయత్నం చేస్తారు. నేను వెళ్ళను అని జ్యోత్స్న ఎంతలా చెప్పినా కానీ జ్యోత్స్నను మాత్రం మెడపట్టి బయటకు గెంటేస్తారు. నిజానికి ఇంటి దగ్గర జరుగుతున్న హోమాన్ని సైలెంట్గా వీక్షించి సైలెంట్గా ఉండుంటే ఈరోజు జ్యోత్స్నకు ఈ పరిస్థితి వచ్చేనా, ఇలాంటి పరిస్థితి రాదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్.